UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కందుకూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కోలాట పోటీల విజేతలకు మరియు ముగ్గుల పోటీల విజేతలకు ఈవో వెంకట్రావు మరియు నిర్వాహకులు వెంకటప్పారెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, శ్రీనివాసరావుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. అనంతరం చీరాసారా పెట్టి ఆడబిడ్డలను ఆశీర్వదించారు. ఈవో వెంకట్రావుతో UF media T V exclusive report తీసుకోవటం జరిగింది. అటు వివరాలను కూడా ఈవో వెంకట్రావు మాటల్లో మనం వీక్షిద్దాము.
ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ వార్షిక కళ్యాణము పది మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు రోజులు కార్యక్రమములు అత్యంత వైభవముగా నిర్వహించబడు బడినవి. మొదటి పదవ తారీఖున ధ్వజ ఆరోహణ, పదకొండవ తారీఖున ఎదుర్కోలోత్సవం, పదమూడవ తారీఖు పన్నెండవ తారీఖున శ్రీ స్వామివారి కళ్యాణోత్సవము, పదమూడవ తారీఖున అన్నదాన కార్యక్రమము, రథోత్సవము, పద్నాలుగవ తారీఖు దొంగల దూపోత్సవము, పదిహేనవ తారీఖు పవళింపు సేవ, ద్వాదశ ప్రదక్షిణల కార్యక్రమములు అత్యంత వైభవముగా వేద పండితులచే శ్రీ స్వామివారి కార్యక్రమములు నిర్వహించబడినవి. ఇందులో భాగంగా పదమూడవ తారీఖున కోలాట నృత్య ప్రదర్శన, పదిహేనవ తారీఖున స్త్రీలకు కందుకూరు గ్రామ ప్రజల స్త్రీలచే ముగ్గుల పోటీలు నిర్వహించబడినవి. ఈ ఈ ముగ్గుల పోటీలో కానీ కోలాట నృత్య ప్రదర్శనలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, కన్సల్టేషన్ బహుమతులు ఇవ్వబడినవి. ఉత్సవ కమిటీ బండి ఒగ్గు సత్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు ఇది ఈ ఉత్సవ ఉత్సవాలను అత్యంత వైభవముగా నిర్వహించబడుతున్నవి.
ఏమయ్యా ముందురా.
ఈ బహుమతి ప్రదానం చేయవలసిందిగా చిలపల్లి మల్లేశ్వర గారు, వెంకటప్పారెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారిని వలసిందిగా కోరుచున్నాము.
చూడండి.
అలానే ఉండండి ఒక నిమిషం. ఓకే డన్ సార్ చూడండి.
ఒకరి పేరు పిలిస్తే ఆల్ అన్ని సునీత, దుబ్బురు నీరజ, దుబ్బురు నీరజ, పెనుముఖ వరలక్ష్మి గారు,
పెనుముక్కల వరలక్ష్మి వస్తుంది.
చిల్లపల్లి పార్వతి గారు, చిల్లపల్లి శ్రావణి గారు, లక్ష్మి గారు,
ఫోటో కనపడకూడదు.
కందిమల్ల హర్షిత గారు,
మీ అమ్మగారు మీ అమ్మగారిని ఎదురు రమ్మను.
కందిమల్ల హర్షిత గారు,
మేడం గారు అన్నట్టు
జగ్గవరపు పద్మజ గారు,
మీరు మెడికల్ ఎప్పుడు మీరు మెడికల్ ఎప్పుడు నేర్చుకున్నారు? మీరు మెడికల్
మల్లేశ్వరి గారు, సుంకర నాగమల్లేశ్వరి గారు,
వచ్చే వచ్చే మన అందరిగా
బండి విజయలక్ష్మి గారు, మానస గారు, తెలగారు మానస గారు, జగ్గవరపు సుశీల గారు. పార్టిసిపేట్ చేయని వారు కూడా రావాలి.